ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరులో సీపీఐ జాతీయ కార్యదర్శి నారాయణ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మోడీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్లపై ఘాటైన వ్యాఖ్యలు చేశారు.
మోడీ పర్యటన కోసం రాష్ట్రంలో ఉన్న టీడీపీ, జనసేన ఎమ్మెల్యేలు, మంత్రులు విజయవాడ చుట్టూ చకోరి పక్షుల్లా నిరీక్షిస్తున్నారని అన్నారు. మోడీ శంకుస్థాపన చేసి పదేళ్లు గడిచి అమరావతి శ్మశానంలా మారిందని తెలిపారు. మోడీ దగ్గర చంద్రబాబు కన్నా పవన్ కళ్యాణ్కు ప్రాధాన్యత ఎక్కువగా ఉందని, అమరావతి కోసం ఆనాడు ఢిల్లీ నుండి నీరు మట్టి తెచ్చి చంద్రబాబు మొహంపై కొట్టారని అన్నారు. కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రాలకు కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇవ్వాల్సిన అవసరం కేంద్ర ప్రభుత్వంపై ఉందని గుర్తు చేశారు. ప్రత్యేక హోదా ఇస్తే మోడీని భిక్షం అడగాల్సిన అవసరం లేదని ఎద్దేవా చేశారు. జమ్మూ కాశ్మీర్ ఘటన జరిగిన మరుసటి రోజే మోడీ ఎన్నికల ప్రచారానికి వెళ్లడం హాస్యాస్పదంగా ఉందని అన్నారు. ప్రత్యేక హోదా విషయంలో మోడీని చంద్రబాబు ఎందుకు ప్రశ్నించడం లేదో స్పష్టం చేయాలని డిమాండ్ చేశారు. సింధు జలాలను పాక్కు వెళ్లకుండా మోడీ ప్రభుత్వం అడ్డుకోలేదన్నారు. టెర్రరిజాన్ని అణిచివేయడానికి మోడీ ప్రభుత్వానికి మా పూర్తి మద్దతు తెలియజేశామని తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వంలో అక్రమ మైనింగ్ చేస్తున్న వారే ఈ ప్రభుత్వంలో చేస్తున్నారని, ఇద్దరు ఇద్దరే అని వ్యాఖ్యానించారు.
అన్నా అడ్డా రాబాకన్నా.
సార్, మీరు సార్, మీరు వేస్తాం మీకు.
మేడం
మేడం ఒకసారి చూడండి మేడం.
ఏ బాబు బాబు జరగమ్మా. సార్ కాడ ఇవ్వండి మేడం, సార్ కాడ ఇవ్వండి.
సార్.
చేతులు పడుతున్నాయి.
మళ్ళీ తీసేసిన. ఒక పని చేయి, ఒక పని చేయి, అది కూడా తీసుకుంటాలే. కానీ మా రఘు చిల్లరి
బ్రాండ్ బాగా ప్రమోట్ అవుతుంది గూడూరులో.
అదే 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 బ్రాండ్ అంబాసిడర్ అనమాట.
మా లలిత బ్రాండ్ బాగా ప్రమోట్ అవుతుంది.
అందరూ ఎమ్మెల్యేలు ఎంపీలంతా విజయవాడ పోయి చకోర పక్షిలాగా నిరీక్షిస్తు నిరీక్షిస్తున్నారు. అక్కడ ఎవరైనా ఇక్కడ లేరు అంతా. ఎందుకని అడిగితే ప్రైమ్ మినిస్టర్ రాబోతున్నాడంట. ప్రైమ్ మినిస్టర్ కోసం రాష్ట్రంలో ఉన్నటువంటి టీడీపీ, జనసేన ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు మొత్తం విజయవాడ చుట్టూ కాపలా కాస్తున్నారు. ఆయనే ఫస్ట్ టైం రాలే, మొట్టమొదటి ఆయనే శంకుస్థాపన చేసింది. శంకుస్థాపన చేసి పదేళ్ళు దాటిపోయింది. చేసిన పెళ్లి చూసుకోవడానికి వస్తున్నాడు. చూడండి శ్మశానం ఎట్లా ఉందో. మీ చేతులారా శంకుస్థాపన చేసేటువంటి రాజధాని ఈ పదేళ్ళగా ఎట్లా మగ్గింది మీకు తెలీదా? ఆమా సమాచారం లేదా? అటు శ్మశాన వాటిగా తయారు కావడానికి ఎవరు కారణం ఎవరు? అడవిలాగా మారడానికి ఎవరు కారణం కారకులు ఎవరు? మరి మీ స్వ మీ మీ స్వహస్తాలతో చేసేటువంటి శంకుస్థాపన ఏమైంది చెప్పేసి అడగలేదా? కనీసం శంకుస్థాపన చేసి నేను శంకుస్థాపన చేశాను ఏమైనా అడగ అడగాలి కదా, కనీసం ధర్మం అది. ఈ పదేళ్ళు అడగలే. అప్పుడు వచ్చినాడు, మట్టి నీళ్ళు ఆయన మకాన్ని కొట్టిపోయాడు. ఢిల్లీ నుంచి మట్టి, ఢిల్లీ నుంచి నీళ్లు పట్టుకొచ్చాడు అడవి కట్టమోసేవాళ్ళలాగా వచ్చి మొఖ చంద్రబాబు ముఖాన్ని కొట్టేసిపోయాడు. పైసలు లేవు, ఏమి లేవు. ఆ ఐదేళ్ల పాటు దీన్ని ఎడారిగా మార్చడానికి ఆయనే కారణం. తర్వాత చంద్రబాబు నాయుడు ఓడిపోయినాడు, జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. అతనికంటే గౌరవం ఆశంటే మళ్ళా ఆయన ఐదేళ్ల పాటు దాన్ని ఇంకా శ్మశానం చేసి పారేశాడు. ఐదేళ్ళు ఆయన మోడీతోనే మెలిగాడు. అప్పుడైనా ఏమైనా నేను శంకుస్థాపన చేశాను కదా, ఏమైనా అడగా అడగలేదు. మళ్ళీ ఇప్పుడు వస్తున్నాడు ఆ శ్మశానం ఎట్లా ఉంది చూడడానికని.
నాకేం అభ్యంతరం లే, ప్రధానమంత్రి రావచ్చు. కానీ ఈ ఓవర్ యాక్షన్ ఎందుకు నాకు చంద్రబాబు నాయుడికి? ఆయన చేసిన అన్యాయం పక్కన ఉంది. సరే, ప్రైమ్ మినిస్టర్ కూడా వస్తున్నాడు, ఏదో చిల్లరేస్తా అనుకున్నాం, ఆయన చిల్లరేయడం లే. ప్రతి రాజధానికి డబ్బులు ఇవ్వాలి, కొత్తగా ఏర్పడిన రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇవ్వాలి. కానీ ఆయన అప్పు ఇప్పించాడు తప్పితే ఆయన ఏం డబ్బులు కేంద్ర ప్రభుత్వం ఇవ్వలేదు. ఆ అప్పు ఇప్పించడానికే ఈ సంకటం గుద్దు గుద్దుకుంటున్నాడు ఉదాహరణకి ఇచ్చేట్టుగా. ఇప్పుడైనా సరే ప్రత్యేక హోదా ఇస్తాడని చెప్పని చెప్పాలా. ప్రత్యేక హోదా అనేది మనకి పార్లమెంట్లో అంగీకరించినటువంటి అంశం. మరి వి విభజన చట్టంలో ప్రత్యేక హోదా ఉంది, ఐదేళ్ల పాటు ఇస్తామని చెప్పినారు. ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి వెంకయ్యనాయుడు గారు ఐదేళ్ళు సరిపోదు, పదేళ్ళు ఇవ్వాలని చెప్పేసి అని డిమాండ్ చేశాడు. ఆ తర్వాత వెంకయ్యనాయుడు రాష్ట్రం అంతా తిరిగి పాలాభిషేకం చేసుకున్నాడు, ప్రత్యేక హోదా ఇస్తామని. చంద్రబాబు నాయుడు చేశాడు, తిరిగి ప్రత్యేక హోదా చూసుకుని పోయింది. అప్పుడు ఇప్పుడు అక్కడ లోన్లు పడిపోయినాయి. ఇప్పుడైనా అడగండి అయ్యా, ప్రత్యేక హోదా ఎందుకు అడుగుతున్నాయంటే ఆయన ఏమంటాడు, మేము డబ్బులు ఇస్తాం కదా నీకు అంటాడు. పిచ్చి మాకు, నువ్వు ప్రత్యేక హోదా కల్పిస్తే ఆటోమేటిక్గా దానంతా అదే అభివృద్ధి అవుతుంది, ఎవరు దయాదర్శనం లేకుండా. దానికి సంబంధించిన ప్రిన్సిపల్స్ ఉన్నాయి, సూత్రాలు ఉన్నాయి. జస్ట్ ఇది ప్రత్యేక హోదా ఇస్తాడు ఒక మాట చెప్పేస్తే దాని పాటికి అది అభివృద్ధి కావడానికి ఉపయోగపడే అనేక రాయితీలు వస్తాయి. పిచ్చాన్ని దేహి అని చెప్పి మోడీ దగ్గర అడుక్కోనక్కర్లే, వరల్డ్ బ్యాంక్ దగ్గర అడుక్కోని అవసరం లేదు. రెండోది అంటే దానికి స్వయం సమృద్ధికి ఉపయోగపడే క్యాపిటల్ అది ఎనిమిది వేల ఎకరాలు ఆయన చేతిలో ఉంది. దాన్ని డెవలప్మెంట్కి ఇస్తే కూడా బ్రహ్మాండం క్యాపిటల్ కడతారు. కాబట్టి ప్రైమ్ మినిస్టర్ సహాయం లేకపోయినా కట్టుకునే శక్తి ఉంది. ప్రత్యేక హోదా ఎందుకంటే రేపు ఎవరు గవర్నమెంట్లోకి వచ్చినా కూడా రాష్ట్రానికి ఒక కొన్ని హక్కులు వస్తాయి, దాన్ని పోగొడతా ఉన్నారు మీరు. మామూలుగా ఈ గంగిరెద్దులుగా తలువు పెట్టి ఊపిస్తున్నారు అనేది కరెక్ట్ కాదు. ఇప్పుడైనా రేపు వస్తాడు కాబట్టి అయ్యా గతంలో హామీ ఇచ్చారు, అమలు చేయలేదు, ఎప్పుడైనా సరే ప్రత్యేక హోదా ఇవ్వమని ఒక మాట అడిగితే పవన్ కళ్యాణ్ చాలా గుడ్ లుక్లో ఉన్నాడు ఇప్పుడు. చంద్రబాబు నాయుడు కన్నా పవన్ కళ్యాణ్ అంటే ఇప్పుడు వాళ్ళు అపురూపంగా చూసుకుంటున్నారు, బంగారు బంగారు పిచ్చుకలాగా చూసుకుంటున్నారు. ఎందుకంటే home minister Amit Shah, prime minister ఇద్దరు కూడా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ పెడితే ముందు పవన్ కళ్యాణ్తో మాట్లాడి, పవన్ కళ్యాణ్ అన్నదమ్ములతో మాట్లాడి షేక్ హ్యాండ్ ఇచ్చిపోతారు తప్ప చంద్రబాబు నాయుడు ముఖం చూడడంలా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ అడుగుతున్నా, నీకు ఇన్ఫ్లుయెన్స్ చాలా ఉంది కదా, బెత్తడి మందం ఉంది కదా ఇన్ఫ్లుయెన్స్, మరి మీరైనా అడగండి ప్రత్యేక హోదా ఇప్పించమని. చంద్రబాబు నువ్వన్నా అడుగు, మీ ఇద్దరికి అడగండి, డూడు బసంలాగా ఉండకుండా చేస్తే అప్పుడు రాష్ట్రానికి ఏమైనా న్యాయం జరుగుతుంది, లేకుండా పోతే న్యాయం జరగదు. ఇది మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. ఇప్పుడు ఈ జమ్మూ కాశ్మీర్ జరిగిన ఘటన పైన అన్ని రాజకీయ పార్టీలు సపోర్ట్ చేశాయి. బీజేపీని వ్యతిరేకించేటువంటి పార్టీలు కూడా మాతో సహా జమ్మూ కాశ్మీర్ జరిగిన మారణ హోమానికి ఖండిస్తూ భారతదేశ ప్రభుత్వానికి అన్ని రకాల బేషరతు సపోర్ట్ ఇచ్చింది. అప్రిషియేట్ చేయాలా? రాజకీయంగా విభేదించేవారు సైతం మోడీకి మీరు ఏమైనా చేయండి అని చెప్పి చెప్తారు. మరి అంత నమ్మకం మీ మీద కల్పించినప్పుడు ఆ నమ్మకాన్ని ప్రతిపక్షాలకి ప్రజలకు కల్పించాలి కదా. మీరేం చేశారు? ఆ జరిగిన మరుసటి రోజు బీహార్లో పోయి ఉపన్యాసం ఇచ్చారు. చనిపోయింది ఇక్కడ, శవాలు ఇంకా దహనం కాలేదు, శవాలు ఇంకా వాళ్ళ ఊరికి చేరలేదు, కానీ బీహార్ బీహార్లో పోయి ఉపన్యాసం చేయడం మొదలుపెట్టాడు. ఏంటి, ఆ బీహార్లో ఎన్నికలు జరగబోతున్నాయి రెండు రోజుల్లో. ఆ ఎన్నికల్లో రెండు నెలలు జరగబోతున్నాయి. ఆ ఎన్నికలు లబ్ధి పొందాల అంటే శవాలను కూడా పేల శవాల పైన పేలాలు ఎదుర్కొన్నట్టుగా శవాన్ని అమ్ముకుంటారా ఎన్నికలకి? ఇది ఫస్ట్ టైం కాదు. గత పుల్వామా సైనికులు చనిపోయారు టెర్రరిస్ట్ అటాక్ తోటి. సైనికులు ఆకాశ మార్గం తీసుకొని చెప్తే కూడా రోడ్డు మార్గం పంపించాడు. అన్ని రోడ్లు బంద్ చేశాడు. ఎదురుగా టెర్రరిస్టుల వ్యాన్ వచ్చింది, ఎటు వచ్చింది నాకు అర్థం కాలేదు. నేను చంపేసాను. చంపిన మరుసటి రోజు ఆ ఫ్లెక్సీ అంతా పెట్టుకొని ఉత్తరప్రదేశ్ ఎన్నికల్లో పాల్గొన్నాడు ఇదే మోడీ. మీ మీదేమో ప్రతిపక్ష పార్టీ విశ్వాసం కల్పిస్తున్నాయి, నమ్మకం కల్పిస్తుంది, మీరేమో దీన్ని రాజకీయంగా ఉపయోగించుకుని ప్రయత్నిస్తారు. ఇది దుర్మార్గమైంది. చిత్తశుద్ధి అక్కడే మనం చూస్తుంది. చిత్తం శివుడి పైన చూపు ప్రసాదం పైన అన్నట్టుగా మీరు ఇంత ఘోర కర్రీని కూడా ఎన్నికలకు ఉపయోగించి ప్రయత్నిస్తారంటే ఇది అనైతికం. ఇప్పుడు పాకిస్తాన్ యుద్ధం చేస్తాం యుద్ధం చేస్తాం అంటున్నారు, ఆ నదీ జలాలు ఆపేస్తూ ఉంటున్నారు. నదీ జలాలు ఆపేస్తే ఆడ ప్రజలు ఇక్కడ ప్రజలు ఉండేది, పాలకులు బాగానే ఉంటారు. అది ఆపడం సాధ్యం కాదు ఒకటి, ఎందుకంటే ఎప్పుడు ఫ్లో అది. ఆ డ్యామ్ నిండిపోయినాక ఏం చేయాలి? ఆ పక్క బద్ద అది ఆగదు, దాన్ని స్టోర్ చేసుకుంటే సాధ్యం కాదు. ఆ నదీ జలం స్టోర్ స్టోర్ చేసుకుంటే కెపాసిటీ ఉన్న ప్రాజెక్టు మన దగ్గర లేవు. ఊరికే నాటకం బోటకం అదంతా. నీళ్ళు ఆపేస్తున్నాం నీళ్ళు ఆపేస్తున్నాం అంటే నీళ్ళు ఆపడం నీళ్ళు ఎక్కడ పెట్టుకోలేరు. మళ్ళీ పొల్లి పొల్లి మళ్ళీ కిందకే పోతాయి, పై పైనుండి కింది కింది కింద పైకి రావు కదా. కాబట్టి ఇవన్నీ కూడా ఏదో బీట్ అరౌండ్ బుష్ అంటారే, చెట్టు మొక్కను నరకకుండా చెట్టు చుట్టూ ఉన్న చెదలు నరికేది, దాన్ని ఇంగ్లీష్ బీట్ అరౌండ్ బుష్ అంటారు. అట్లాంటి నాటకాలు ఆడుతున్నాడు. అట్లాంటి నాటకాలు వద్దు. సీరియస్గా ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, దానికి అప్పగించమని దోష పెట్టి దోష నిలబెట్టండి. ప్రపంచ కోర్టులో దోష నిలబెట్టాల్సిన పరిస్థితి ఆస ఆసనమైంది. ఆ పని పని చేయకుండా మేము దాడి చేయబోతాం చేసిందంటే దాడి చేయలేరు. ఎందుకంటే పాకిస్తాన్ కూడా బంగ్లాదేశ్ బలహీన దేశం కాదు అది, దానిలో కూడా వాళ్ళకి కావాల్సిన వెపన్స్ అంతా ఉన్నాయి. అమెరికా అగ్ని పరీక్ష వస్తే పాకిస్తాన్ సపోర్ట్ చేస్తుంది తప్ప ఇండియన్ సపోర్ట్ చేయదు. అలాంటి సాధ్యం కాని మాట ఎందుకు మాట్లాడతారు మీరు? ఒక దేశం మీద ఇంకొక దేశం, టెర్రరిజం మీద దాడా, దేశం మీద దాడా?
టెర్రరిస్ట్ మీద దాడి తక్కువ పెట్టారు. నక్సలైట్లు చుట్టూ బిగిస్తున్న వలయం దాదాపు కొన్ని వేల మందిని తీసుకొచ్చి ములుగు అడవిలో పెట్టాడు. నక్సలైట్లు నువ్వు విభేదించవచ్చు, కానీ దేశం కోసం ఈ సమాజం బాగుండాలని చెప్పేసి కోరేటువంటి సిద్ధాంతం వాళ్ళది. ఆ సిద్ధాంతం వ్యతిరేకించవచ్చు, విభేదించ తప్పేం లేదు. దేశం కోసం అంకితమైనటువంటి నక్సలైట్ల ప్రమాదకారుల, అరాచకాన్ని సృష్టించేటువంటి టెర్రరిస్ట్ ప్రమాదకారుల, టెర్రరిస్టే ప్రమాదకారులు. ఆ టెర్రరిజం పైన నక్సలైట్ల పైన పెట్టిన కాన్సన్ట్రేషన్ కనీసం నాలుగో వంతు ఆ టెర్రరిస్ట్ పైన పెట్టుంటే ఇప్పుడు జరిగేది కాదు. ఎట్లా జరిగిన వాళ్ళకి మామూలుగా గుర్రాల పైన పోతానికి నడుచుకుని పోలేరు. మరి వెపన్స్ తీసుకెట్టపోతారు ఆయనకి? చిన్న చిన్న పిస్టల్స్గా తీసుకునేవాళ్ళు, స్టెన్ గన్లు మర్చిపోయారు. స్టెన్ గన్లు ఓపెన్గా పట్టుకుపోయేంత స్వేచ్ఛ వాళ్ళకి కల్పించి మీ భద్రత ఏమైంది? ఇండియన్ ఫోర్స్ ఏమైంది? వాళ్ళు ఏం చూపిస్తున్నారు మీరు? ఇవన్నీ చాలా క్వశ్చన్స్ వస్తాయి. అందువల్ల ప్రస్తుతం వచ్చిన సమస్య పరిష్కారం చేసుకోవాలి తప్ప సెంటిమెంట్లు ఉపయోగించి చివరికి ఎన్నికల కోసం ఉపయోగించుకునే ఏర్పాటు ఉండకూడదని నా ఉద్దేశం. ప్రైమ్ మినిస్టర్కి అన్ని రకాల సపోర్ట్ ఇచ్చాం, మీరు చర్యలు తీసుకోమని చెప్పాను. అది టెర్రరిజం అనేది చాలా మానవ వ్యతిరేకమైనటువంటి అంశం, అది దాన్ని ఉపేక్షించకూడదు, దానిపై చర్యలు తీసుకోమని చెప్తున్నాం. ఆ విషయంలో మేము ఎట్టి పరిస్థితుల్లోనూ టెర్రరిజాన్ని నిర్మూలించమని మా ఉద్దేశం తప్ప ఇంకా కాదు. కానీ పవన్ కళ్యాణ్ ఎట్లా మాట్లాడుతున్నాడు? ఈ ఈత మేము వాస్తవాలు చెప్తుంటే మీరు పాకిస్తాన్కి పోండి అని చెప్తున్నాడు. తలకాయ ఉందా లేదా నాకు తెలియదు. ముడి మీద అంటే మూడు పళ్ళు రాళ్ళు లాజిక్ ఉంది, అటు ఉంది అదంతా. మేము క్రిటిక్గా మేము చెప్తే ఈ విధంగా మాట్లాడడం ఏంటి? ఇది పవన్ కళ్యాణ్ బాధ్యత అయితే మాట్లాడుతున్నాడు. సో జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అయితే మైనింగు, శాండు అవన్నీ అప్పగించాడు, దానిలో ఈయన కూడా ఏం తక్కువైనా కాదు. మళ్ళీ ఈయన గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఏ కార్పొరేట్ కంపెనీస్, ఏ కార్పొరేట్ వాడికైతే గ్రానైటు, బాక్సైట్ అంత ఇచ్చాడో మళ్ళీ వాళ్ళే ఉన్నారు ఇప్పుడు ఈయన దగ్గర. చంద్రబాబు ముఖ్యమంత్రి మారారు చెప్తే వాళ్ళంతా అట్లా ఉన్నారు, ఉత్సవ విగ్రహాలంతా. కాబట్టి ఈయన అదే పని చేస్తాడు. ఇప్పుడు ఎన్నిక ఓడిపోయిన ఎమ్మెల్యేలు ఉన్నారు వైసీపీ వాళ్ళు, గెలిచిన ఎమ్మెల్యేలు టీడీపీ వాళ్ళు, ఏం మాట్లాడుకున్నారు వాళ్ళు? బయట జుట్టు పట్టుకుంటారు, లోపలికి పోయి అయ్యా నువ్వు ఎట్లా సంపాదించావు మార్గాలు చెప్పని అడుగుతున్నారు వాళ్ళు. బహుశా తక్కువ వయసు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఎన్ని రకాల అవినీతి చేయాలో నేర్చుకుని నేర్పించాడు. ఇంతమంది అనుభవం ఉన్నటువంటి రాజశేఖర రెడ్డికి తెలియదు పాపం, చంద్రబాబు తెలియదు, అన్ని మార్గాలు నేర్పించాడు. ఇప్పుడు వాళ్ళ దగ్గర వీళ్ళు ట్యూషన్ పొందుతున్నారు. వాళ్ళు ట్యూషన్ మాస్టర్లు, వాళ్ళు గెలిచిన వాళ్ళు ట్యూషన్ విద్యార్థులు తీసుకుని దాని ప్రకారం వీళ్ళు కూడా చేసుకుంటూ పోతున్నారు. అయితే వాళ్ళు ఏంటి ఒప్పందం ఏంటి? నేను గతంలో చేసేదాని జోలికి నువ్వు రావద్దు, నువ్వు చేసే జోలికి మేము రాము.
సర్దుకుందాం, ముద్ర ముద్దులాట గుద్దులాట ఉన్నాం అని అనుకుంటున్నారు. ఆ పక్క జరుగుతూ ఉంది. అంతకన్నా మించి నాకేమి కింద పైన ఉపరితలం మారిందేమో కానీ లోపల కింద ఏం మారలేదు.
గూడూరు నియోజకవర్గంలో.
ఇద్దరు సాఫ్ట్వేర్ సింగపూర్ సింగపూర్లో సాఫ్ట్వేర్ చేస్తూ మన ఏ మన ప్రాంతానికి వచ్చి స్వయం ఉపాధి ఎదుర్కొనికి వచ్చారు. వాళ్ళు స్వయం ఉపాధితో పాటు ఇంకో పది మందికి జీవనాధారం కల్పించడానికి ఒక నిర్ణయం తీసుకున్నారు. చాలా మంచి సంతోషం. ఇప్పుడు ఎక్కువ మంది బయట ఉన్న వాళ్ళు కూడా వచ్చి ఆయా ప్రాంతాలలో ఆ విధంగా ఉంటే చాలా మంచిది. అయితే సింగపూర్ నుంచి వచ్చి వీడికి వ్యాపారం కోసం వచ్చిన పది మందికి వృత్తి కల్పించేటువంటి పని చేస్తున్నారు. చూడడానికి కూడా బాగున్నారు, హీరోయిన్ లాగా ఉంది కదా. నేను చెప్తానంటే ఈ విధంగా చేసుకోవాలి కానీ ఆడవాళ్ళని బజార్లో పెట్టి అమ్మే పద్ధతుల్లో ఫ్యాషన్ పెట్టి పెట్టారు అందాల పోటీ హైదరాబాద్లో. అందాల పోటీ అంటే అర్థం ఏంటి? పవిత్రమైనటువంటి స్త్రీ జాతిని నడుదులు పెట్టి ఏలవేయడమే. అట్లా బతకాలనా ఇట్లా బతకాలనా తెలుసుకోవాల్సింది. ఇది నిజమైన బతుకు. ఆ దాన్ని కండక్ట్ చేసే గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అతను కూడా బుద్ధి లేదు. అట్లా గ్రేట్గా నేను ఇరవై ఐదు కోట్లు ఖర్చు పెడుతున్నాను అని చెప్పేసి గొప్పలు చెప్పుకుంటాడు. అంటే ఆడవాళ్ళని తీసుకొచ్చి వీధుల్లో ఏలం వేస్తాడా? బ్యూటీ పెర్లు పెట్టి బ్యూటీ స్పాట్ పెట్టి చివరికి వాళ్ళు ఏం చేస్తారు? అందరికీ అడ్వర్టైజ్మెంట్కి పోతారు. కాబట్టి పవిత్రమైన స్త్రీ జన్మని అపవిత్రం చేయడం కరెక్ట్ కాదు. ఇట్లాంటి ఆడవాళ్ళని పెట్టి అందాల పోటీ పెట్టడం మరింత అవమానం. అటు కాకుండా మా పావన్ లాగా వంటి మంచిగా పని చేసుకొని ఇది కూడా పోటీ పెడితే ఫస్ట్ వస్తుంది. మా మేనగోళ్ళు కూడా అందాల పోటీ పాల్గొంటే ఫస్ట్ వస్తుంది. కానీ అది వద్దనుకుంది పాపది. ఆ విధంగా ఉండమని చెప్పేసి నేను కోరుతున్నాను. అట్లా ఉండాలి తప్ప ఈ ఆడవాళ్ళ అందాల పోటీ అనేది అసహ్యం, దాన్ని వ్యతిరేకించాలి. నేను తీవ్రంగా ఖండిస్తున్నాను.
అంకుల్, ఇది లలితది మూడు వందల
ఫేమస్ ఆ లలితా బ్రాండ్లో మూడు వందల తొంభై తొమ్మిది అవుట్లెట్ పోస్తుంది గూడూరులో.
తొంభై తొమ్మిది అవుట్లెట్ మంది.
కాబట్టి ఇది సీనియారిటీకి వచ్చేసింది. దీన్ని జయప్రదం కోరుతా. Okay.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.